Hi friends, welcome to Aruna kitchen and tips. ఈరోజు మా బంగారు తల్లి గగన సౌగంధికారెడ్డి సెకండ్ బర్త్డే అనమాట. ఆల్రెడీ ఫస్ట్ బర్త్డే వీడియో మన ఛానల్లో 1 ఇయర్ బ్యాక్ నేను అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే సెకండ్ బర్త్డే. ఈరోజు సెకండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అమ్మఒడి అనాథాశ్రమంలో అయితే చేయబోతున్నారండి. ఈ అనాథాశ్రమం పేరు అమ్మఒడి అనమాట. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. అనాథాశ్రమంలో కొంచెం పేదింటి పిల్లలు, అలాగే తల్లి ఉండి తండ్రి లేని పిల్లలు, అలా తండ్రి ఉండి తల్లి లేని పిల్లలు, ఇద్దరు పేరెంట్స్ లేని పిల్లలు అలా ఉన్నారంటండి. మొత్తం 40 మంది అయితే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా గగన సౌగంధికారెడ్డికి ఎంత బాగా బర్త్డే విషెస్ చెప్పారో ఇప్పుడు మీరే చూసేయండి. చాలా చక్కగా చాలా క్రమశిక్షణగా ఉన్నారండి ఈ పిల్లలందరూ కూడాను. చూసారు కదా, ఈ పిల్లలందరూ చాలా చక్కగా అయితే బ్లెస్సింగ్స్ వాళ్ళ విషెస్ అన్నీ కూడా చెప్పారండి. ఇంక ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇలా కేక్ కటింగ్ అయితే చేశారు. ఇక్కడ ఈ పిల్లల సమక్షంలోనే కేక్ కటింగ్ కూడా చేశారనమాట. అంటే తల్లి తండ్రికి దూరంగా ఉన్న పిల్లలు, అలాగే అసలు తల్లి తండ్రి లేని పిల్లలు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ చేసుకుంటే వాళ్ళకు కూడా ఇంటికి దూరంగా ఉన్నాము అన్న ఫీలింగ్ తెలియకుండా వాళ్ళు కూడా ఏదో మన తోబుట్టు బర్త్డే జరుగుతుంది అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవ్వారండి. అలాగే చాలా చక్కగా అన్ని విషెస్ అన్నీ చెప్పారు. ఇక్కడ ఏంటంటే మనం అమౌంట్ అనేది పే చేసేస్తే వాళ్ళు భోజనాలు అన్నీ కూడా వాళ్ళే మనకి వండేసి అయితే ఇస్తారు. మన చేతులతో మనం వడ్డించుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే కేక్ తినిపిస్తున్నాను చూడండి. దానికైతే అసలు కేక్ నచ్చలేదు. చిన్నపిల్లలు ఎవరైనా సరే కేక్ అంటే చాలా ఇష్టంగా తింటారు. కానీ అదైతే కేక్ పెడుతుంటే వద్దు అనేసింది. చూసారా, చిన్నప్పటి నుంచి అది డైటింగ్ చేస్తుంది అనమాట. అసలు కేక్ వద్దంటే వాళ్ళ అన్నయ్యకైతే పెట్టేశాను. మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మెనూ అనమాట. ఇంకా ఇదే వాళ్ళు ప్రిపేర్ చేసిందండి. సేమియా పాయసం చేశారు, అలాగే కరివేపాకు రైస్, మామూలు రైసు, సాంబారు, ఒక కర్రీ, అలాగే మజ్జిగ అనమాట, పచ్చడి. ఇవైతే వాళ్ళు ఇలా మెనూ అయితే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేశారండి. మామూలుగా అయితే ఏదైనా బర్త్డే ఫంక్షన్లు ఏమన్నా మనం అమౌంట్ పే చేయాలంటే ఈవినింగ్ డిన్నర్కి అయితే తీసుకుంటారండి. ఆ రోజు గుడ్ ఫ్రైడే రావడం, మధ్యాహ్నం హాలిడే రావడం వల్ల మధ్యాహ్నం కూడా తీసుకున్నారు. లేదంటే వీళ్ళకి ఏంటంటే మధ్యాహ్నం భోజనాలు అన్నీ కూడా స్కూల్లో పెట్టేస్తారు కాబట్టి అక్కడే తినేసి ఈవినింగ్కి అయితే వస్తారండి. ఈరోజు గుడ్ ఫ్రైడే కాబట్టి మధ్యాహ్నం అయితే పెట్టాము. కానీ భోజనం చేసేటప్పుడు కూడా ఎంత చక్కగా వీళ్ళైతే శ్లోకాలు చెప్పారో చూడండి.
ఇంక వాళ్ళైతే భోజనాలు తినడం స్టార్ట్ చేశారండి. ఇంక అప్పుడే ఆ పిల్లలందరికీ కూడా చాక్లెట్లు అయితే పంచిపెట్టారు. ఇంకా వాళ్ళు భోజనాలు చేస్తున్నారు కదా! వాళ్ళు భోజనాలు చేసేంత వరకు మేమైతే బయట కూర్చున్నామండి. కొంచెం సిగ్గుపడతారేమో అని చెప్పి. ఇప్పుడు చూసారా మా బర్త్డే బేబీ ఎంత చక్కగా ఆడుతుందో, ఎన్ని యాక్షన్లు చేస్తుందో ఆ చాక్లెట్ ఇచ్చుకుని. ఈ వయసులో ఇంకా వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు కదా! ఇంకా స్కూల్‌కెళ్ళట్లేదు, చదువుకోవాలి, రాసుకోవాలి. ఇంకా ఈ వయసులో అసలు ఏమీ తెలీదనమాట. అందుకే అంత చక్కగా అలా ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా ఉంది. చూసారు కదా! పిల్లలు ఒక్కొక్కళ్ళు చక్కగా భోజనాలు అయితే చేస్తున్నారండి. సాంబార్ అన్నం అయిపోయిన తర్వాత మళ్ళీ పెరుగన్నం పెట్టించేసుకొని, భోజనాలు అయిపోయిన తర్వాత ఎవరి ప్లేట్ వాళ్ళు తీసేసి కింద పెట్టి కడిగేసి మళ్ళీ అందరూ వరుస క్రమంలో వచ్చి క్యూలో కూర్చున్నారనమాట. ఈ అనాథాశ్రమంలో ఏంటంటే డిగ్రీ నుంచి ఎల్‌కేజీ చదివే పిల్లల వరకు కూడా ఉన్నారండి. అలాగే ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత పిల్లలందరికీ కూడా మా వదిన అయితే ఐస్ క్రీమ్‌లు అయితే ఇస్తున్నారు. వదిన, అన్నయ్య ఇద్దరూ కలిపి. రోజు అయితే ఇలాంటివి ఐస్ క్రీమ్‌లు కానీ, కేకులు కానీ, స్వీట్లు కానీ పాపం ఈ పిల్లలకి ఏమి ఉండవు కదా! ఇలా బర్త్డేలు చేసుకునే వాళ్ళు చాలామంది ఇలా అనాథాశ్రమానికి, ఓల్డ్ ఏజ్ హోమ్‌లకి అమౌంట్ అయితే పే చేస్తూ ఉంటారండి. మనం సంవత్సరంలో బోలెడు సార్లు ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము. ఇలా సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాంటి అనాథ పిల్లలకి ఆకలి తీరిస్తే చాలా మంచిది కదా! ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మన పిల్లలకి ఉంటాయి కదా! అనే సదుద్దేశంతో అన్నయ్య, వదిన అయితే ఈ ఈ సంవత్సరం అయితే ఈ బర్త్డేకి సందర్భంగా ఈ అనాథాశ్రమానికి అయితే అమౌంట్ అయితే పే చేశారండి. ఈ అనాథాశ్రమం అంతా మెయింటైన్ చేసేది ఈ మేడం గారే అనమాట. చాలా క్రమశిక్షణతో పిల్లల్ని అయితే పెంచుతున్నారు. అలాగే ఇప్పుడు వచ్చేసి సాయంత్రం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మామూలుగా రెడీ చేసి తీసుకుని వెళ్ళిపోయారు. సాయంత్రం చూసారా మా బర్త్డే బేబీ ఎంత అందంగా రెడీ అయిందో. క్రౌన్ పెట్టేసి బర్త్డే బేబీ అని చెప్పి ఆ రిబ్బన్ అయితే మెడలో వేసేసుకొని చాలా చక్కగా బుట్ట బొమ్మలా రెడీ అయింది కదండి. అలాగే చిన్నగా అయితే ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఇప్పుడు కేక్ చూపించేస్తాను చూడండి. మార్నింగ్ అయితే ఒక కేకు అక్కడ అనాథాశ్రమంలో కట్ చేశారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకొక కేక్ అనమాట. అంటే 3 కేకులు తీసుకున్నారు. ఒక కేక్ అక్కడ కట్ చేసి మళ్ళీ ఇంకొకటి ఇచ్చేసారు మధ్యాహ్నం స్నాక్స్ కింద వాళ్ళకి పెట్టమని చెప్పి. ఇంకొక కేక్ అయితే సాయంత్రం ఇంటి దగ్గర కట్ చేస్తున్నారు. ఇప్పుడు చూసారా వీళ్ళైతే మా బర్త్డే బేబీ వాళ్ళ అక్కలనమాట, పెద్దమ్మ కూతుళ్ళు. అలాగే ఈవిడొచ్చేసి మా బర్త్డే బేబీ వాళ్ళ పెద్దమ్మ. వీళ్ళందరినీ కూడా ఇంతకుముందు 1 ఇయర్ బ్యాక్ బర్త్డే ఫంక్షన్లో మీరు అందరూ చూసే ఉంటారు. ఇప్పుడైతే మా బంగారు తల్లి చూసారా ఎంత చక్కగా అలా ఆడేసుకుంటూ తిరిగేస్తూ బుట్ట బొమ్మలాగా అంతా కూడా తిరిగేస్తూ ఎన్ని పోజులు ఇస్తుందో. నేను అలా ఫోటోలు వీడియోలు తీసుకుంటుంటే నాకైతే చాలా చక్కగా పోజులు అయితే ఇచ్చింది. ఇంక తర్వాత వాళ్ళ మమ్మీ డాడీ బర్త్డే బేబీ చేత కేక్ అయితే కటింగ్ చేయించారండి.
To you. Happy birthday to You. Happy birthday to you Sougandhika. అది ముందు నుంచి డైట్ డైట్. అది రేఖకు ప్లానింగ్ ఏమో. కేక్ తిన్నట్టుంది, ఉదయం తినలేదు.
కట్ చేస్తున్నాడు కానీ తిందట.
అందరికి పెడుతుందేమో. అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు.
ఇదేంటి, తింటావా?
చూసారా, ఉదయం కూడా కేక్ తినలేదు అసలు. పిల్లలు అన్న వాళ్ళు తీపి ఏదన్నా పెడితే చాలా ఇష్టంగా తింటారు. మా బంగారు తల్లి అయితే ఉదయం కూడా కేక్ వద్దనేసింది. ఇప్పుడు కూడా ఎవరు ఎంతమంది పెట్టినా సరే కేక్ అయితే అసలు తినలేదండి. ఇంక తర్వాత అందరూ కూడా మా బర్త్డే బేబీని దీవించేశారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్నయ్య, అలాగే వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అక్కలు అందరూ కూడా ఈ బర్త్డే బేబీకి బ్లెస్సింగ్ అయితే ఇచ్చేసారండి. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కూడా పిలిచారు. వాళ్ళు కూడా వచ్చేసి మా బర్త్డే బేబీకి అయితే విషెస్ తెలియచేశారు. ఇప్పుడైతే నేను కూడా వెళ్ళి మా మేనకోడలని, మా బంగారు తల్లికి అయితే నేను ఆశీస్సులు ఇచ్చి విషెస్ అయితే తెలియజేస్తున్నానండి. ఇక్కడితో బర్త్డే పార్టీ అయితే పూర్తయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా మా మేనకోడలికి బర్త్డే విషెస్ తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే please like, share, subscribe. Bye bye friends.